నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు శనివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Maruti Ertiga Z X I optional, six air bags ఉంటాయి, సారీ టూ ఎయిర్ బ్యాగ్ బండి, పుష్ బటన్ వస్తుంది, four power windows, power steering, inbuilt showroom నుంచి వచ్చిన Android music system, auto climate control A C, steering controllers, voice commanding ఉంది, అలాయ్ వీల్స్, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. One point five litre petrol engine, రెండు వేల ఇరవై నాలుగు ఏడో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, తొమ్మిది నెలల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై తొమ్మిది వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కేవలం ఇరవై ఐదు వేల రెండు వందల యాభై కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్, రీడింగ్ టాంపరింగ్ కాదు. కస్టమర్ పైన క్యారియర్ పెట్టించుకున్నాడు. ఆ బండికి రియర్ సెన్సార్స్, రియర్ కెమెరా ఉంది, వెనకాల రియర్ వైపర్ కూడా వచ్చింది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. Smart hybrid engine, two thousand twenty four manufacturing, twenty four registration. Showroom నుంచి వచ్చే ఇన్సూరెన్స్ మూడు సంవత్సరాలు ఉంటుంది మనకు. ఫస్ట్ ఇయర్ నిల్డిప్ ఉంటుంది, second year third party, sorry second year full insurance, third year third party ఉంటుంది. ఈ బండికి ఇప్పుడు ఫుల్ ఇన్సూరెన్స్ నిల్డిప్లో ఉంది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది, జూలైలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. కస్టమర్ తీసుకున్న రోజు డెలివరీ ఎప్పుడైతే డెలివరీ తీసుకున్నాడో అప్పటి నుంచి మనకి ఇన్సూరెన్స్ వన్ ఇయర్ దాకా ఉంటుంది, అది నిల్డిప్ ఉంటుంది. ఇప్పుడు ఈ బండి మన దగ్గర అమ్మకానికి ఉంది. నిజామాబాద్ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఒకసారి బండి మొత్తం చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద ఉన్న నెంబర్లో ఓలకన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై వేలు, ఆయన ఇరవై వేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్ వస్తుంది, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరం ఉంటుంది సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది, బంపర్ టు బంపర్ ఒరిజినల్, ఎక్కడ ఏ చిన్న స్క్రాచ్ కూడా పడలేదు. ఇది బండి ఫ్రంట్ పొజిషన్ సార్, ఇంజన్కి సంబంధించింది. ఈ నెంబర్లకు కాల్ చేయండి సార్ ఇంట్రెస్ట్ ఉంటే. బంపర్ కూడా షోరూమ్దే, అడ్డపట్టి ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ చేసి okay, left side apron okay, లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. బానెట్ షోరూమ్ నుంచి వచ్చిన బానెటే sir. Right side apron original, right side chassis original. Engine seal ఉంది, గేర్ బాక్స్ సిల్ ఉంది. కేవలం ఇరవై ఐదు వేలు మాత్రమే తిరిగి బానెట్ వేసే పిల్ల. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటాయి. ట్వంటీ ఫైవ్ థౌజండ్ తిరిగింది. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్ బండికి. ఇంటీరియర్ నీట్గా ఉంది. టూ ఎయిర్ బ్యాగ్ బండి, seven seater, manual transmission, five speed gear box వస్తుంది. రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి sir. Top end model, Z X I optional ఇది. బండికి ఎక్కడ రస్టింగ్ లేదు, ఏ గ్లాసు రీప్లేస్ కాలేదు, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. సెవెన్ సీటర్. ఈ సీటు మనం ఫ్రంట్ చేసుకొని కస్టమర్ లోపల మ్యాట్ కూడా వేయించుకున్నాడు. ఇది three D mat, seven D mat కూడా ఉంది ఎక్స్ట్రా. అది ఫుల్ మ్యాటింగ్తో పాటు నాలుగిటికి నాలుగు, ఐదింటికి ఐదు బ్రిడ్జ్స్టోన్ కంపెనీ టైర్లే ఉన్నాయి సార్. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. రియర్ కెమెరా వచ్చింది. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ ఇది. Maruti Ertiga Z D I plus, sorry Z X I plus optional. Stepney hundred percent ఉంది.
రెండు వేల ఇరవై నాలుగు ఏడో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, తొమ్మిది నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై తొమ్మిది వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ టీజీ రిజిస్ట్రేషన్, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ పైన ఈ క్యారియర్ పెట్టించుకున్నాడు సార్. ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు మొత్తం ఒరిజినల్ ఉంది బండి. Four power windows, power steering, central A C వస్తుంది. Seven seater petrol engine, one point five litre petrol engine ఇది. బండికి ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు సార్. కస్టమర్ ధర పన్నెండు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇరవై ఐదు వేల రెండు వందల డెబ్బై ఒక్క కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వచ్చింది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. తెలంగాణ లోకల్ బండి, పన్నెండు లక్షల యాభై వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు సార్. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద ఉన్న నెంబర్లకు కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై వేలు, ఆయన దగ్గర ఇరవై వేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.